హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పంట పండింది. ఎస్, ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేటాయింపులు ఒక రేంజ్లో ఇచ్చారండి. ఇంకా ఆంధ్రప్రదేశ్కు ఇవ్వబోయే చేయూత గురించి చాలా చక్కగా ఒక్కొక్క పాయింట్ నిర్మలా సీతారామన్ గారు వివరించారు. వాటన్నింటినీ గనక సరిగ్గా అందిపుచ్చుకొని సవ్యంగా ఆ నిధులన్నింటినీ పర్ఫెక్ట్గా ఖర్చు గనక పెట్టారా, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రయోజనాలు 10 రెట్లు పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ ఈ బడ్జెట్ను కనుక సక్రమంగా ఉపయోగించుకోగలిగితే డెవలప్మెంట్ అండి ఒక రేంజ్లో పరిగెత్తుతుంది. మరోపక్క సంక్షేమానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్కు అద్భుతమైన కేటాయింపులు ఈ బడ్జెట్లో దొరికాయి. మరి ఏమేమి ఉన్నాయన్నది ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామా? ఎస్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తన ప్రసంగంలో చెప్పినటువంటి మొట్టమొదటి పాయింట్ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించండి. పోలవరం ప్రాజెక్టును వీలైనంత తొందరగా నిర్మించడం, దానికి సంబంధించినటువంటి పూర్తి మద్దతు, పూర్తి తోడ్పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటుంది. ఈ పాటికే అండి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారాన్ని పోలవరం ప్రాజెక్టు కోసం కేటాయించారు. ఇప్పటికే ఢిల్లీలో ఒక రౌండ్ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన సమావేశం కూడా జరిగింది. ఏమేమి జరిగింది ఇప్పటి వరకు, ఇంకా ఏమేం కేటాయించాలి, ఇవన్నీ కూడా చాలా యాక్టివ్గా ఒక రౌండ్ సమావేశం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, మాట్లాడారు, చూసాం మనం. తర్వాత ఈ ఏడాది అండి రాష్ట్ర రాజధాని అమరావతికి ఇమ్మీడియట్గా 15,000 కోట్ల రూపాయలు కేటాయిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ సహాయాన్ని ప్రతి సంవత్సరం కొనసాగించడం జరుగుతుంది అని తెలియజేశారు. అంటే ప్రతి సంవత్సరం 15,000 కోట్ల రూపాయలు అమరావతికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చి పడుతుంది. అంటే ఇది అదనంగా అమరావతికి వస్తున్నటువంటి డబ్బు అన్నమాట. ఆ 15,000 కోట్ల రూపాయలను ప్రతి ఇయర్ వచ్చేటటువంటి 15,000 కోట్ల రూపాయలను సక్రమంగా గనక ఖర్చు పెట్టగలిగితే అమరావతి యొక్క డెవలప్మెంట్ కోసము చక్కటి రాజధానిని నిర్మించుకోవడానికి, రాజధానికి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించడానికి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడానికి చాలా చాలా ఉపయోగపడతాయండి ఆ డబ్బు. అలాగే రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, వాటికి సంబంధించి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేస్తాము అని చెప్పి బడ్జెట్లో యాడ్ చేశారు. అంతకుముందు కూడా అండి గత 10 సంవత్సరాల బడ్జెట్లు కూడా మీరు తీసుకొని చూస్తే చాలా సందర్భాలలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎక్కడెక్కడైతే జిల్లాలలో వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నాయో, ఆ ప్రాంతాలు ఉన్నాయో, ఈవెన్ తెలంగాణలో కూడా అండి వెనుకబడినటువంటి జిల్లాలకు ప్రత్యేకంగా అదనంగా డబ్బు కేటాయించడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడండి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టారు, వెనుకబడినటువంటి జిల్లాలకు నిధులు మంజూరు చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే తర్వాత పాయింట్, విశాఖ, చెన్నై, ఓర్వకల్లు, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ దానికి సంబంధించి నిధులు కేటాయిస్తాము అని చెప్పి చెప్పారండి. సో విశాఖ, చెన్నై, ఓర్వకల్, బెంగళూరు అని అంటే ఇంకొకసారి ఆలోచించండి, మన ఆంధ్రప్రదేశ్లో టు ఉత్తరాంధ్ర వైపు నుంచి మొదలుపెట్టి టు రాయలసీమ వరకు చాలా చాలా డెవలప్మెంట్ అనేది మనం చూడొచ్చు పారిశ్రామిక కారిడార్కు సంబంధించి. అలాగే రాబోయే కొత్త కొత్త కంపెనీలు కానీ వాటన్నింటినీ కూడా అండి ఈ పారిశ్రామిక కారిడార్లో భాగం చేయబోతూ ఉన్నారు. నెక్స్ట్ పూర్వోదయ అనేటటువంటి పథకం, దాని కింద ఆంధ్రప్రదేశ్కు మరింత సహాయం, అదనంగా సహాయం అందించబోతున్నాము అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు తన బడ్జెట్లో పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం తోడ్పాటును అందించబోతోంది. ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరీ తోడ్పాటు అందించబోతోంది అని చెప్పి ఈ బడ్జెట్లో పేర్కొన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే భారీగా కేటాయింపులు వరుసగా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మనం చెప్పుకుంటున్నాం అంతే. అంటే తన బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించిన అంశాలు మాత్రమే కాకుండా ఇతర ప్రయోజనాలు కూడా ఆంధ్రప్రదేశ్కు కల్పించారు. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఇంకా అదనపు ప్రయోజనాలు అడిషనల్గా ఏమున్నాయో అవి కూడా కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విదేశీ సంస్థల సహాయంతో అమలయ్యే చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. వాటి కింద ఆంధ్రప్రదేశ్కు నిధులు అందించబోతూ ఉన్నారు. అలాగే నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ, National Development Bank, Asian Infrastructure Investment Bank, అలాగే New Development Bank, International Bank for Reconstruction and Development, వీటన్నింటి ద్వారా వివిధ ప్రాజెక్టుల కింద ఆంధ్రప్రదేశ్కు సహాయం అందించబోతూ ఉన్నారు. Next Andhra Pradesh mandal connectivity and rural connectivity improvement project, అలాగే ఇంకోటి Andhra Pradesh irrigation and livelihood improvement project, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ రూరల్ రోడ్స్ ప్రాజెక్ట్స్, ఇంకొకటి Andhra Pradesh roads and construction project, ఇంకొకటి Andhra Pradesh integrated irrigation and agricultural transformation project. వీటన్నింటికి విదేశీ సంస్థల నుంచి ఇక మీదట విస్తృతంగా సహాయం అందబోతోంది. ఆ రకమైనటువంటి ఒక కమ్యూనికేషన్ని, ఆ రకమైనటువంటి ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ వివిధ ప్రాజెక్ట్స్కి విదేశీ సంస్థల నుంచి డబ్బు వచ్చి పడబోతోంది. అలాగే పన్నుల వాటా కూడా అండి భారీగా పెంచబోతూ ఉన్నారు. అంటే కేంద్ర పన్నుల వాటా నుంచి రాష్ట్రానికి వచ్చే వాటాలో భారీ పెరుగుదల ఉంది. 2024-25 సంవత్సరానికి సంబంధించి అండి కేంద్ర పన్నుల్లో ఆంధ్రప్రదేశ్ పన్నుల వాటా 50,474 కోట్ల రూపాయలు రాబోతోంది. అదే సమయంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్కు 620 కోట్ల రూపాయలు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే సింగరేణి సంస్థకు 1600 కోట్ల రూపాయలు కేటాయించింది. ఇంకా అండి చాలా చాలా కీలకమైనటువంటి పథకాల కింద ఆంధ్రప్రదేశ్కు మరిన్ని నిధులు అందబోతూ ఉన్నాయి. సో ఒక్కసారి అండి డబుల్ ఇంజన్ సర్కార్ ఎలా ఉంటుంది అన్నది ఇంకా మనం చూడబోతూ ఉన్నాం. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీతో కలిపి ఉన్నటువంటి కూటమి, రెండు కలిపి అంటే అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కలిపి ఏ విధంగా డబుల్ ఇంజన్ సర్కార్ పరిగెత్తబోతోందో, పరిగెత్తించబోతున్నారో ఇక మనం స్పష్టంగా చూడబోతూ ఉన్నాం. ఆ కమ్యూనికేషన్ అండి, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య మంచి కమ్యూనికేషన్, సుహృద్భావ వాతావరణం గనక ఉంటే కేంద్రంలో మంచి సపోర్ట్ ఇవ్వగలిగే పార్టీ, రాష్ట్రంలో కేంద్రానికి సపోర్ట్ ఇవ్వగలిగే పార్టీ, ఇట్లా ఉన్నాయనుకోండి, మ్యూచువల్ బెనిఫిట్స్ అన్నది చాలా చాలా స్ట్రాంగ్గా పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉందనుకోండి, ఇంకా మనం ఉత్తరప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, మధ్యప్రదేశ్ కానీ ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. ఆ పరిస్థితి ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్కు రాదు, కానీ తెలంగాణలో ఆ పరిస్థితి వస్తుందేమో చూడాలి రాబోయే ఎలక్షన్స్లో. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి లోపాలు ఏమన్నా ఉంటే వాటిని సరిచేసుకుని ముందుకు గనక దూసుకెళ్ళగలిగితే తెలంగాణలో అండి డెఫినెట్గా అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే తెలంగాణలో భారతీయ జనతా పార్టీని రానివ్వకుండా చేయడంలో కొన్ని కొన్ని మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఆ మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇచ్చే news papers, media channels. For example Andhrajyothi, ABN కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, బలంగా అండి రేవంత్ రెడ్డి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు వాళ్ళు. బలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెలుగుదేశం ఉండాలట, తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలట. ఈ రకమైనటువంటి డైరెక్షన్లో మీడియా కానీ వీళ్ళందరూ నడిపిస్తూ ఉన్నారు. మీడియా ఎలాగైతే నడిపించిందో ఆ వలలో పడినటువంటి వాళ్ళు చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు గత 5 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళు నిందించడము, విమర్శించడము, నోటికొచ్చినట్టు మాట్లాడడం మనం గమనించవచ్చు. చాలామంది ఏ స్థాయిలో ప్రభావితమయ్యారంటే, అంటే అర్బన్ నక్సలైట్లు ఏ విధంగా అయితే జనాలను భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తుంటారో, అర్బన్ నక్సల్స్ అయినటువంటి జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా అదే కోణంలో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో ఉన్నటువంటి చాలామంది దొరికిందిరా సందు అని చెప్పి, ఎలాగూ చంద్రబాబు నాయుడు గారి పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య ఒక గ్యాప్ వచ్చింది కాబట్టి ఇదే అదనుగా మనం భారతీయ జనతా పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ జనాలలో విషం నింపి పెడదాము అని చెప్పి ఆ రేంజ్లో విషం నింపి పెట్టారు. తెలంగాణలో అది నింపలేకపోయారు. ఎందుకంటే తెలంగాణ లోపల రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, పోరాటాలు చాలా జరిగాయి నిజాం కాలం నుంచి కూడా. అలాగే ఓల్డ్ సిటీలో కూడా నిరంతరం పోరాటాలు, కర్ఫ్యూలు ఇవన్నీ ఎదుర్కొన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇంకా భారతీయ జనతా పార్టీ ఉండి తీరాల్సిందే అన్న కోణంలో వెళ్ళారు. అందుకే 8 ఎంపీ సీట్లు తెలంగాణలో ఇచ్చారు. ఎందుకు ఇప్పుడు మనం సడన్గా తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉన్నామంటే, తెలంగాణలో అండి అసలు ఏమీ ఇవ్వలేదు మాకు బడ్జెట్ కేటాయింపులు, తెలంగాణ అన్న పదమే ఎత్తలేదు నరేంద్ర మోదీ అని చెప్పి రేవంత్ రెడ్డి మొదలెట్టాడు. దాని గురించి మనము మరో వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. అసలు ఓట్లు ఏమాత్రం వేయకుండా అండి, అంటే కావాల్సినన్ని సీట్లు ఇవ్వకుండా, ఓట్లు వేయకుండా, ఏమి వేయకుండా చాలా రాష్ట్రాలలో అన్నీ కావాలి, మళ్ళీ బడ్జెట్ కావాలి, అదనంగా కావాలి, ఓ చాలా కావాలి, ఓట్లు మాత్రం వేసేది లేదు.
ఓటేయకుండా నరేంద్ర మోదీ వీళ్ళందరినీ తిట్టడమే. పోయిన 5 ఏళ్లలో కూడా చాలాసార్లు ఏమిచ్చింది, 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 కేంద్రం ఏమిచ్చింది, కేంద్రం ఏమిచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ జనాలు అందులో ఎక్కువ శాతము తెలుగుదేశం పార్టీ ఫ్యాన్సే ఉంటారు, తెలుసా మీకు? నేను కామెంట్ సెక్షన్లో రాసే వాళ్ళలో పేర్లతో సహా నేను చెప్పగలను. టీడీపీ ఫ్యాన్స్ బ్యాచ్ ఏమిచ్చింది, కేంద్రం ఏమిచ్చింది, మట్టి నీళ్ళే ఇచ్చింది. దొంగ తెలివితేటలండి, అన్ని విషం నింపి పెట్టారు. కేంద్రము గత 10 ఏళ్ల నుంచి కూడా చాలా చాలా ఇచ్చిందండి. ఆ చాలా చాలా ఏమిచ్చింది అన్నది పత్రికలు రిపోర్ట్ చేయలేదు, న్యూస్ ఛానల్స్ రిపోర్ట్ చేయలేదు. ఇప్పుడు బాగా రిపోర్ట్ చేస్తాయి చూడండి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి అవి ఇచ్చారు ఇవి ఇచ్చారని చెప్పి రిపోర్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు హర్షం ఎందుకో తెలుసా? ఇప్పుడు టీడీపీ బీజేపీ కలిసి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రిపోర్ట్ చేస్తారు. తేడా అక్కడ ఉందండి. అసలు ఫస్ట్ అవన్నీ మీరు పక్కన పెట్టి కేంద్రం ఏమేమి ఇస్తుంది, బడ్జెట్ ఏమిస్తుంది, అందులో అంశాలు ఏమున్నాయనేది గ్రహించే ప్రయత్నం చేయండి అందరూ, పార్టీలకు అతీతంగా. సో డెఫినెట్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండి వచ్చినటువంటి బడ్జెట్లో ఏమేమి ఉన్నాయో వాటిని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే డ్యామ్ షూర్గా ఒక రేంజ్ డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ సాధించగలుగుతుంది. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలండి. ఈ 5 సంవత్సరాలలో అత్యధిక శాతం పూర్తి చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ పోలవరం ప్రాజెక్టు కండి నరేంద్ర మోదీ గారు చాలా చాలా కేటాయింపులు ఇచ్చారు. ఈవెన్ గత 5 ఏళ్లలో కూడా ఎన్ని కేటాయింపులు అండి. ఒకసారి అయితే అకస్మాత్తుగా 16,000 కోట్లు రిలీజ్ చేశారు పోలవరం ప్రాజెక్టుకి. ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంటుంది, దాన్ని ఎట్లా వాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారని చెప్పి. ప్రాజెక్టులు సరిగ్గా కంప్లీట్ చేయకుండా ముందుకు తీసుకెళ్లకుండా ఉంటే కేంద్రం కూడా ఏమి కేటాయించాలని చెప్పి ఆలోచిస్తుంది చెప్పండి. నిధులు దుర్వినియోగం చేస్తుంటే ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. సో ఎనీవే మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే అదనంగా చాలా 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 ఒక పెద్ద లిస్టే ఇచ్చారండి. సో డెఫినెట్గా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వము పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కు తోడ్పడుతుందని చెప్పి మనం ఆశిద్దాం. ఇక తెలంగాణ సంగతి ఏంటనేది మనము తర్వాత వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా వేరే వేరే సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి. అదే విషయం. ధన్యవాదాలు.